ఈరోజు స్పెషల్ ఏంటంటే, ఇప్పటిదాకా నేను చేయలేదమ్మా, బొమ్మిడాయల ఇగురు. బొమ్మిడాయలు అంటారు కదా. ఓకేనమ్మా, ఎగురుతుంది. ఈ టైంలోనే మనం కొంచెం మెంతి పొడి వేసుకుని పసుపు వేసేసుకోండి ముందే. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, మనం నూరుకునే పొడులు చక్కగా నీట్గా చేసుకున్న బొమ్మిడాయలు చూసారు కదా, వీటిని దీంట్లో మిక్స్ చేసుకోవటమే. చక్కగా ఎప్పుడు కూడా నాన్ వెజిటేరియన్ కర్రీస్కి, వెజిటేరియన్స్లో కూడా మనం వెజిటబుల్స్లో కూడా చల్లుకుంటాం, కొన్ని కూరలకు మాత్రమే. అది ఎలాగైతే కొత్తిమీర కూడా వేసేస్తాం. బాగుందా బొంబడే?
అంతే సరిపోయింది.
హాయ్ అమ్మా, మీ వాడిని, మీ అందరి వాడిని, మీ Vijay Kolagani. ఈరోజు స్పెషల్ ఏంటంటే, ఇప్పటిదాకా నేను చేయలేదమ్మా, బొమ్మిడాయల ఇగురు. బొమ్మిడాయలు అంటారు కదా, పులుసు పెడుతుంటారు, కాకపోతే ఇగురే టేస్ట్గా ఉంటుందమ్మా. పులుసు కూడా పెట్టుకోవచ్చు. ఎనీవే దాన్ని చూద్దరు కానీ రండి. బొమ్మిడాయల్ని వాళ్ళు తోమేస్తారమ్మా క్లీన్గానే. ఇంటికి వచ్చాక కూడా ఇలా నీట్గా కడుక్కోండి. ఎంత శుభ్రంగా ఉంటే అంత మంచిది హెల్త్కి. ఇగురు కాబట్టి అమ్మా కొంచెం ఆనియన్ ఎక్కువ కట్ చేసుకోండి. మామూలుగా పులుసుకైతే అంత అక్కర్లేదు, గ్రేవీ కనిపించాలి కాబట్టి కొంచెం ఒక ఉల్లిపాయ ఎక్స్ట్రా కోసుకుంటే సరిపోతుంది. ఓకేనండి, కడాయి పెట్టుకుందాం, స్టవ్ వెలిగించుకుందాం. ఓకే, అది కొంచెం డ్రై కాగానే ఆయిల్ పోసుకుందాం. ఇక ఎలా ఇగురు పెడతారంటే చూడండి ఒకసారి. ఓకేనండి, ఆయిల్కి పోసుకుందాం. ఆయిల్ కూడా కాగుతుంది కొంచెం. అలాగే రైస్ కూడా కడిగి పెట్టేసాము. ఇది కూర అవటం, అన్నం తినేయటం. ఇక ఉల్లిపాయ ఆనియన్ మిర్చి వేసుకుందాం.
నేను చెప్పినట్టుగా ఇగురు కొంచెం ఆనియన్ ఎక్కువ కట్ చేసుకోండి అమ్మా, ఎందుకంటే ఇగురుకు వచ్చేసి గరం మసాలా వేస్తాం, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయాలి. చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది. కొన్ని కొన్ని కూరలు ఇగురు పెట్టుకుంటాం, కొన్ని కూరలు పులుసుకి. ఇది పులుసు కంటే కూడా ఇగురే బాగుంటుంది అమ్మ బొమ్మిడాయలు. కాసేపు మగ్గనిద్దాం. ఓకేనమ్మా, ఎగురుతుంది. ఈ టైంలోనే మనం కొంచెం మెంతి పొడి వేసుకుని పసుపు వేసేసుకోండి ముందే. తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి తర్వాత అమ్మ లాస్ట్లో. ఇది కొంచెం ఆయిల్లో వేగాలని చెప్పాను కాబట్టి మూత పెట్టేసుకుందాం. ఆనియన్ మిర్చి మగ్గిపోగానే అల్లం వెల్లిపాయ పేస్టు, గరం మసాలా వేసుకోవటం, తర్వాత ప్రాసెస్ చెప్తుంటాను, చక్కగా అబ్జర్వ్ చేయండి. తెలియని వాళ్ళు మాత్రం చక్కగా వండుకోండి అమ్మ తెచ్చుకుని. బొమ్మిడాయలు మనకు రేర్గా దొరుకుతుంటాయి, రెగ్యులర్గా రావు కాబట్టి. చేపలు అంటారా, రొయ్యలు అంటారా, రెగ్యులర్ అది ఎప్పుడూ దొరుకుతాయి. బొమ్మిడాయలు ఒక సీజన్ అంటారు వాటికి. బొమ్మిడాయలు ఒకటి, ఇసుక దొందులు ఒకటి. ఇసుక దొందులు కూడా కూర చూపిస్తాను ఒకసారి. ఇసుక దొందులు అంటారు వాటిని. కరెక్ట్గా వర్షాకాలం ఎక్కువ సీజన్ వాటికి, వర్షాకాలంలో ఎక్కువ వచ్చేస్తాయి, ఒడ్డుకు వచ్చేస్తాయి. చూసారు కదమ్మా, ఆనియన్ కూడా కొంచెం ఇగురికి మాత్రం ఉండాలమ్మా. ఆనియన్ ఎక్కువ తక్కువ అనేది కాదు, కానీ ఆనియన్ ఎక్కువ అయితే ఏమవుతుందంటే స్వీట్ వచ్చేస్తుంది. అదొకసారి చూసుకోండి. యా, మగ్గుతుంది. సింపుల్ అమ్మా, ప్రతిదీ కూడా సింపులే. నేర్చుకోవడానికి కొంతమంది అమ్మో బాబోయ్ అంటారు, కానీ అస్సలు అలాంటిది ఏమీ లేదు. ప్రతి వారం ప్రతి పని కూడా కంప్యూటర్ సైన్స్ ఉంది, సివిల్ ఇంజనీరింగ్ లాంటివి, డాక్టర్స్. చదువుకునేటప్పుడు శ్రద్ధ పెడితే ఏదైనా ఈజీనే. చదువుకునేటప్పుడు ఇలా వంట చేయాలన్నా, మనం ఏదైనా వర్క్ చేయాలన్నా కూడా నేర్చుకోవటం చాలా ఈజీ ఈజీ అనుకోవాలి మనం ప్రత్యేకించి. ఇప్పుడు ఆటో తోలేవాళ్ళు, రిక్షా తోలేవాళ్ళు, మనం బైకు కార్లు ఎలా తోలుతున్నామో సేమ్ అంతేనమ్మా. ఏదైనా వాళ్ళకి అది వృత్తి కాబట్టి వాళ్ళు వాళ్ళు నేర్చుకుంటారు, తప్పులేదు. ఇది కూడా కష్టం కాదు నాకు తెలిసినంత వరకు. అదృష్టం ఒక్కటే కష్టం. చూసారు కదా, వేగిపోయి ధనియాల పొడి వేసేసుకుందాం. ఎస్, అలాగే జీలకర్ర పొడి ఒకసారి తిప్పేసుకున్నాము. తగ్గిపోవస్తుందమ్మా, చాలు. ఇక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకుందాం. కొంచెం చూసి వేసుకోండి ఎంత సరిపోతుంది ఏంటనేది. అది కూడా తిప్పేసుకుందాం. అలాగే గరం మసాలా కూడా రైస్ అయిపోయింది. కొంచెం గరం మసాలా కూడా వేసేసుకుందాం లైట్గా. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, మనం నూరుకునే పొడులు, అలాగే ఉప్పు కారం కూడా వేసేసుకుందామా. ఉప్పు ఎప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చూసుకోండి, ఎక్కువ వేసేయకండి. తక్కువ వేసినా పర్వాలేదు కానీ తక్కువ వేస్తే మళ్ళీ కలుపుకోవచ్చు, ఎక్కువ వేస్తే ఇబ్బంది. కారం కూడా వేసేసుకుందాం రెండు స్పూన్లు. నీసు కాబట్టి కొంచెం ఒక మూడు స్పూన్లు వేసుకోండి, తినే కారాన్ని పట్టించి. కారం ఉప్పు తగ్గిందంటే మాత్రం నీసు వాసన వచ్చేస్తుంది అమ్మా, చూసుకోండి.
ఓన్లీ వెజిటబుల్స్ ఏదైనా చేసేటప్పుడు వెజిటేరియన్ వంటకాలు వెజ్కి వచ్చేసి ఉప్పు కారం, ఉప్పు నార్మల్ అన్నింటిలో కూడా జాగ్రత్తగా చూసుకునేవాడండి. కారం మాత్రం వాటికి తక్కువ, నాన్ వెజ్ వస్తే మాత్రం కొంచెం ఎక్కువ వాడండి. కాసేపు అలా ఉండనిచ్చి వాటర్ మిక్స్ చేద్దాం. వేగిపోయి ధనియాల పొడి వేసేసుకుందాం. అలాగే జీలకర్ర పొడి, ఒకసారి తిప్పేసుకున్నాము. తగ్గిపోవస్తుందమ్మా, చాలు. ఇక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకుందాం. ఓకేనండి, పొంగు వస్తుందో చూడండి. చక్కగా నీట్గా చేసుకున్న బొమ్మిడాయిలు చూసారు కదా, వీటిని దీంట్లో మిక్స్ చేసుకోవటమే. మూత పెట్టేసుకుందాం. కొంచెం సిమ్లో పెట్టుకోండి అమ్మ. సిమ్లో పెట్టుకుంటే చక్కగా మగ్గుతుంటుంది. బొమ్మిడే కాబట్టి కొంచెం హార్డే ఉంటుంది, ఎందుకంటే కొరమైన ఒకటి హార్డ్ ఉంటుంది, మిగతా చేపలు కొంచెం డెలికేట్గా ఉంటాయి. కానీ వీటిని కొంచెం వాటర్ మిక్స్ చేసుకోవచ్చు, లేదా సిమ్లో పెట్టుకుని ఉడకనిచ్చామంటే మాత్రం సరిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికిస్తే అయిపోయింది. బొమ్మిడాయలు ఇవి కంప్లీట్ అయిపోయింది, అన్నం అయిపోయింది. ఒక టెన్ మినిట్స్ ఇలా మగ్గిన తర్వాత చక్కగా కొత్తిమీర చల్లుకుని దించేద్దాం, భోజనం చేసేద్దాం. మా పెరటి జామ చెట్టు అమ్మా కూర అయితే అయిపోయింది. కొత్తిమీర చల్లేసుకుందాం చక్కగా. ఎప్పుడు కూడా నాన్ వెజిటేరియన్ కర్రీస్కి వెజిటేరియన్స్లో కూడా మనం వెజిటబుల్స్లో కూడా చల్లుకుంటాం, కొన్ని కూరలకు మాత్రమే. అది ఎలాగైతే కొత్తిమీర కూడా వేసేస్తాం. ఒక్కసారి కదుపుకుందాం అమ్మా. ఇగురు అయితే కంప్లీట్ అయిపోయింది. ఓకే, ఇగురు వేసేసాను, బొమ్మిడాయల ఇగురు.
బాగుందా బొంబడే?
అంతా సరిపోయింది.
ఓకేనమ్మా, బాబు భోజనం చేస్తున్నాడు, నేను మీ వదిన కలిసి తర్వాత భోజనం చేస్తాం. పాప ఏమో వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే అని చెప్పేసి రెస్టారెంట్కి వెళ్ళారు వాళ్ళు. ఎనీవేనమ్మా, వ్యూవర్స్ అందరికీ కూడా ఇంకోసారి thanks చెప్పుకుంటున్నాను. Thank you very much. Bye bye.